ఓకే, ఫ్రంట్కి వచ్చా నువ్వు. Hi guys, welcome back to my channel Deepthi Challa. ఈరోజు నేను మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వచ్చాను. తినే మా ఆడపడుచు. ఈరోజు మనం Home Tour చేద్దాం. అంటే అందరికి ఇల్లులు ఉంటాయి, పర్టికులర్గా Home Tour ఏం కాదు. ఈ చెట్లు ఇవన్నీ నాకు బాగా నచ్చాయి అనమాట. వీటి కోసం మాట్లాడదాం. అసలు తినకి ఎంతవరకు తెలుసు అన్న తెలుసుకుందాం. మనకి ఎప్పటి నుంచో ఉంటుంది కదా, వీటి మీద తినేంత కేర్ తీసుకుంటుందో చూద్దాం. ఫస్ట్ నాకు
జాస్మినే నాది.
మమ్మల్ని కూడా తీ.
రండి వదిన గారు, ఈరోజు మీకు మా ఇంట్లో ఉన్న చెట్లు అన్నీ చూపిస్తుంది.
By the way first time వదిన గారు అని పిలుస్తుంది,
సో ఇది నిమ్మకాయ చెట్టు,
ఎప్పుడు అలానే పిలు. ఓకే, చాలా నిమ్మకాయలు ఉన్నాయి.
చాలా నిమ్మకాయలు ఉన్నాయి. మేము యూజువల్ గా కొనము, అన్ని ఈ చెట్టు నుంచి తెంపుకొని వాడేసుకుంటాం.
ఎప్పుడైనా నిన్న కూడా మేము బిర్యానీ తింటున్నాం. బిర్యానీ తినేటప్పుడు లెమన్ కావాలి అంటే బయటకు వచ్చి లెమన్ పీక్కొచ్చి కట్ చేసి ఇచ్చారు.
ఇది ఎప్పటి నుంచో ఉంది, లైక్ ఇప్పుడు రీసెంట్ గా వేసింది కాదు. ఊరికే కొమ్మలు మా డాడీ కట్ చేస్తాడు బయటకి రోడ్డు మీదకి వెళ్ళకుండా మళ్ళీ ఇలా. సో ఎప్పుడు కాసినా దీనికి చాలా కాయలు కాస్తాయి. అందరూ బయట వాళ్ళు కూడా తీసుకుంటారు, మేమేం అనము. మొన్ననే కట్ చేశారు, మళ్ళీ ఇగురు అది పూత వచ్చి కాస్తుంది.
అది కాస్తుంది కాదు, పూస్తుంది.
ఇది కూడా పూస్తుంది. ఇది కరివేపాకు చెట్టు.
ఇది కరివేపాకు చెట్టు,
మేము యూజువల్గా ఇదే అన్ని కూరలు వేసుకుంటాం, కొనము.
Show flowers.
So pink colour వస్తాయి ఫ్లవర్స్, చూడ్డానికి బాగుంటాయి.
చిన్నప్పుడు వీటిని ఇలా తీసుకుని ఇలా లాగితే లాస్ట్ లో పంచదార తీపిగా వస్తుంది.
ఎందుకంటే బటర్ఫ్లైస్ అని మకరందం ఉంటది లోపల. ఇది కూడా వన్ ఆఫ్ the type దీనిలాగే. ఇది చాలా పెద్దది, మా ఇంటికి చాలా లుక్ ఇస్తుంది ఈ ఫ్లవర్. చాలా మంది ఇక్కడే చాలా మంచి స్మెల్ వస్తాయి చూడండి వదిన గారు.
అవును
It gives a nice smell. Actually night మా అమ్మ తీసి పెట్టుకుంటుంది, నాకు పెద్దగా పూల మీద ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను పెట్టుకోను. సో మా వదిన వచ్చింది కాబట్టి ఈవినింగ్ తెంపి అల్లి పెడతాం.
పెడతదంట. పూలు మాల కట్టేది కూడా వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ అయ్యాం.
ఇంట్లోకి ఎంటర్ అవుతే ఇక్కడ మళ్ళీ చెట్లు స్టార్ట్ అవుతాయి. మా డాడీకి చాలా ఇష్టం. సో మా వదిన నెక్స్ట్ ఎలా చూసుకుంటుందో చూడాలి ఈ చెట్లు అన్నిటిని. ఇది తెలుసు కదా ఫ్రెండ్స్, పూలల్లో వేసుకుంటారు. నాకు నిజంగా నేమ్ తెలియదు ఇది, బట్ పూలల్లో మధ్యలో వేసుకుంటారు.
అవును,
ఇది మా వదిన చెప్తుంది జామాకని, ఈవెన్ నాకు తెలియదు.
జామాకు కాదు, వాము. వాము ఆకు
వామాకు నాకు తెలీదు, మా మమ్మీని అడగాలి అది ఏంటి అనేసి.
స్మెల్ వస్తుంది, వాము స్మెల్.
ఇవన్నీ నార్మల్ షో చెట్లు ఫ్రెండ్స్, జస్ట్ గ్రీనరీ ఉండడానికి పెడతాం. ఇది నాకు తెలిసి లిల్లీ పువ్వు అనుకుంటా.
అండ్ అది మా పెద్ద సపోటా చెట్టు.
అందులోకి వెళ్ళి చెప్పండి.
సో ఇలా లోపలికి రాగానే ఇది మా లాన్ టైప్ అన్నమాట. ఇక్కడ చిన్న ఉయ్యాల ఉంటది, ఎవరు వచ్చినా ఇక్కడ ఎక్కువ రెస్ట్ తీసుకుంటా ఉంటారు. మా వదిన కూడా వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉంది. సో ఇది మా పెద్ద సపోటా చెట్టు, ఎప్పటి నుంచో ఉంది, నా చిన్నప్పటి నుంచి. చాలా మంచి కాయలు కాస్తాయి దీనికి, చాలా స్వీట్ కూడా ఉంటాయి. సో మీరు అందరు సబ్స్క్రైబ్ చేసి కమెంట్ బాక్స్లో మీకు కావాలంటే సపోటా అని చెప్పండి, మీకు గివ్ అవేలా ఇస్తాము because చాలా కాయలు ఉంటాయి.
నెక్స్ట్ టైం నుంచి చాలా ఎక్కువ వస్తాయి.
అండ్ ఇది నిమ్మకాయ చెట్టు కొంచెం లోపలికి వచ్చింది. ఇది చాలా ఒరిజినల్ కలమంద అలోవెరా జెల్. సో ఇది యూజువల్గా కొంచెం కట్ చేసుకొని క్లీన్ చేసుకొని ఫేస్కి రాసుకుంటే చాలా మంచిది. ఒరిజినల్ దీంట్లో 2 టైప్స్ ఉంటాయి, మంచిది చెడ్డది. కానీ ఇది చాలా మంచి కలమంద, ఇంటికి కూడా మంచిది ఇలా పెట్టుకుంటే చెట్టు.
ఇదేం చెట్టో మనకి తెలియదు. అదే పాదు ఇట్లా ఇలా అల్లుకుంటూ వెళ్ళింది.
అల్లుకుపోయింది. ఇదైతే చిక్కుడుకాయ చెట్టు.
లుక్ చాలా బాగుంది. ఇది
ఇదైతే చిక్కుడుకాయ చెట్టు.
చిక్కుడుకాయ చెట్టు. నాకు నాటు అటు ఎటో తిప్పేశారు.
ఇది యాలకల చెట్టు. ఇదంతా మనం బిర్యానీలో వాడతాం కదా, సో ఆ చెట్టు ఇది. మా అమ్మ ఇంట్లోనే పండించేస్తుంది ఇవన్నీ.
ఈసారి ఇది మందారం చెట్టు. నిన్న చాలా మంచిగా ఉంది ఫ్లవర్, ఇప్పుడు వాడిపోయింది. మేము ఫ్లవర్స్ని తెంపేయము, దానికి అలానే ఉంచేస్తాం, అందంగా కనిపిస్తుంది అని. అంటే బేసిక్గా వీళ్ళు చెప్పారు, అది నాకు తెలిసింది.
ఇది పెద్ద మ్యాంగో చెట్టు. దీని కాయలు ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, ఇంత పెద్ద సైజులో వస్తాయి. ఇప్పుడే మొత్తం పూత పుట్టింది. సో జనవరి ఫిబ్రవరి కల్లా చిన్న చిన్న కాయలు అయితే కాస్తాయి. మా మమ్మీ దీనికి ఊరగాయ కూడా పెడుతుంది, అదే పచ్చళ్ళు పెడుతుంది.
పచ్చడి.
మా రాయలసీమలో ఊరగాయ అంటాం. సో దాన్ని పెడుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఈవెన్ పండు కూడా చాలా స్వీట్ ఉంటుంది. మేము హైదరాబాద్ పంపిస్తూ ఉంటాం మా అన్న వాళ్ళు.
ఇది పై చెప్పేసి వెళ్ళారనమాట. ఇది సీతాఫలం చెట్టు, ఇది ఆ చెట్టు, ఇది ఈ చెట్టు అని.
ఇది వరకు ఇది చాలా మంచి కాయలు ఇచ్చేది, ఇప్పుడు ఇంకా కొంచెం టైం పడుతుంది ఆ షేడ్ దీనికి పడడం వల్ల. మనం చూడాలి ఈ సంవత్సరం కాస్తే తినాలి అని నేను కూడా వెయిట్ చేస్తున్నా. ఇదైతే జామకాయ ఫ్రెండ్స్. సో చెట్టు చాలా కాయలు కాసాయి, మా డాడీ తీసుకొచ్చాడు కూడా మా కోసం, తినేసాం ఇవి.
ఇది కూడా ఇంకొక సపోటా చెట్టు.
ఇది పెద్ద సపోటా చెట్టు. You can see చాలా
ఇక్కడ సపోటా ఉంది.
కాయలు చాలా ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి ఇవి. సో మనకి ఇలాగ వస్తే ఈ కార్నర్లో మా మమ్మీ చెరుకు కాడ వేసేసింది. ఇది బై సంక్రాంతికి అట్లా పెద్దగా వచ్చేస్తుంది. తెలుసు కదా సంక్రాంతికి బాగా తింటాం చెరుకులు. సో మేము బయట కొనకుండా ఇక్కడే తినేస్తాం అనమాట. ఇవన్నీ వంకాయ చెట్లు రీసెంట్గానే వేసింది. యాక్చువల్లీ ఇక్కడ పెద్ద టెంకాయ చెట్టు ఉండే, కట్ చేసాం వేర్లకి ఇబ్బంది అవుతుంది. ఇది మిరపకాయ చెట్టు,
మిర్చి.
మిర్చి చెట్టు. ఇవైతే మా అమ్మ చెప్పింది బిర్యానీ ఆకులు అంట. 2 టైప్స్ ఆఫ్ బిర్యానీ ఆకులు ఇవి. ఇక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు. మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ హుబ్లీ నుంచి తెప్పించింది. సో ఇవి అక్కడ వాళ్ళు పచ్చిగానే వేసుకుంటారంట వంటలో.
ఇది ఏమో కిడ్నీలో స్టోన్, కొంచెం మనకి డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు.
స్టోన్స్, కిడ్నీ స్టోన్స్. ఇది జ్యూస్ తాగేస్తే స్టోన్స్ వెళ్ళిపోతాయి పడగడుపున.
స్టోన్స్ ఉన్న వాళ్ళకి, స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి గట్ట ఈ ఆకు తిని నమలేసి మింగేస్తే క్లియర్ అవుతాయంట.
ఇది కనకాంబరం చెట్టు.
కనకాంబరం చెట్టు,
ఇది ఇంకొక
కనకాంబరం చెట్టు, ఇది కరివేపాకు చెట్టు, ఇది మల్లె చెట్టు.
అన్ని కట్ చేసాం మళ్ళీ గుబ్బులుగా రావాలి అని.
మల్లె ఇప్పుడే రీసెంట్గానే కట్ చేశారంట, మళ్ళీ ఫ్రెష్గా అంతా పెద్దగా అవుతాయని చెప్పి. మళ్ళీ మంచిగా అయిన తర్వాత నేను వీడియో తీసి పెడతా.
సో ఇది మా మినీ గార్డెన్. ఇంకా చాలా చెట్లు ఉండేవి, మనకి ఇంటికి దెబ్బ కొడతాయి అనేసి కట్ చేపించాం. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి పెద్ద కొబ్బరి బొండాల చెట్టు ఉండేది.
అయితే రీసెంట్గా నాకు చెప్పారు వీళ్ళు, ఈ చెట్లు వీళ్ళు చాలా బాగా పెంచుతున్నారని చెప్పి వీళ్ళ ఇదంతా ఫోటో తీసుకొని న్యూస్ పేపర్లో కూడా వేశారంట. నిన్న మా మావయ్య గారు చూపిస్తున్నారు, ఇందులో వేశారు అని చెప్పి. చాలా నీట్గా వీటిని అన్నిటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దాని మీద ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే అంత మంచిగా ఇంత ఇదిగా పెంచుకుంటారు. ఎప్పటి నుంచో ఉంటున్నాయి అంటే 10 years నుంచి ఇలానే బాగా చూసుకుంటున్నారు. ఎక్కువ పని ఇంట్లో పని కంటే ఈ తోటలో పనే ఎక్కువ ఉంటుంది.
ఈ పనే ఎక్కువ ఉంటుంది మాకు మార్నింగ్. దీనికి అల్లిచ్చేసాము. సో న్యాచురల్ గానే మనకి ఆ గార్డెన్ వైబ్ ఉంటుంది లాన్లో అనేసి. సో ఎవరు వచ్చినా ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఇలాంటివి రెండు ఉన్నాయి, అటు సైడ్ చిన్నవి అవి, ఇంకా అవి అల్లుకోవాలి, అల్లిస్తున్నాం వాటిని. బయట కూడా ఒకటి పెద్ద నేరేడు చెట్టు ఉంది, అది బయట ఉంటుంది, అవుట్ సైడ్ ఉంటుంది.
అవుట్ సైడ్
దానికి రీసెంట్గానే మంచి కాయలు కాసాయి, చాలా తీయగా ఉన్నాయి. సో నెక్స్ట్ టైం కాసినప్పుడు చూపిస్తాం.
గార్డెన్ ఏరియా అంతా చూపించాము. ఇది లోపల, ఇక్కడ ఏం చూపించాలి అనుకోవట్లే, లోపల ఉన్నారు, ప్రైవసీ మెయింటైన్ చేద్దామని. ఇది ఒకటి. అటు సైడ్ బిందు అండ్ నవీన్ ఉండడానికి సపరేట్ గా వాళ్ళిద్దరికి ఏదో ఫామ్ హౌస్ లాగా ఉంది, నాకు నచ్చింది ఇది. నిన్న మేము రాగానే ఇక్కడ మంచిగా, అప్పటికి చల్లగా ఉంది కదా, శీతాకాలం కదా, వర్షం ఒకటి పడింది, చక్కగా మంచం ఇక్కడ వేస్తే హాయిగా ప్రశాంతంగా నేను ఎక్కడో తోటలోకి వచ్చా అన్న ఫీలింగ్ వచ్చింది.
వర్షం పడింది నిన్న.
నాకేమనిపించింది అంటే వర్క్ చేసి
ఈవినింగ్ అలాగే మాకు పొలం కూడా చూపిస్తాం, ఆ ఏరియా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe to my వదిన channel Deepthi Challa vlogs. Thank you, bye bye, see.
thank you so much. Bye bye.